భారత రాజ్యాంగం కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని పోరాడదాం మనవాదానికి వ్యతిరేకంగా, పోరాడదాం మనవాదానికి వ్యతిరేకంగా, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. ఏమి మిత్రులారా, ఇవాళ భారత రాజ్యాంగము అంటే ఒక పుస్తకం లాగా మాత్రమే చాలా మంది అనుకుంటా ఉన్నారు. పుస్తకం కాదు, మొత్తం నూట నలభై కోట్ల ప్రజల యొక్క జీవితం ఇది. కాబట్టి ఇవాళ పాలకులు దీన్ని ముందు పెట్టి మొత్తం దోపిడీ చేస్తూ ఉన్నారు, వివక్ష చేస్తూ ఉన్నారు. దీన్ని దీని ముసుగులో అనేక కొన్ని వేల లక్షలాది మందికి కనీసం జీవితాలు కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ మనవా ఈ మనవాదులు అయితే ఎవరైతే ఉన్నారో, రాజకీయ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో, బ్యాలెట్ ద్వారా ఎన్ని ఎలక్షన్ కాకుండా మిషన్ ద్వారా ఎలక్షన్ జరుగుతూ ఉన్నారు. అది ఎలక్షన్ కాదు, సెలక్షన్. అది ఎవరైతే వాడు గెలుస్తున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఏపీలో ఇరవై ఒక్క సీట్లు జనసేన అయితే ఇరవై ఒక్క సీట్లు గెలుస్తారు. ఎట్లయితే ఎట్లా పార్టీ అవుతుంది, ఇది ఎట్లా అవుతుంది అట్లా? కాబట్టి ఇదంతా మొత్తం మోసము, భారత రాజ్యాంగాన్ని మోసం చేయడం ప్రక్రియలో భాగంగా ఇండియన్ పీనల్ కోడ్ తీసేసి బనాస అంటే భారత న్యాయ వ్యవస్థ అని పెట్టుకున్నారు. కొంతకాలానికి మళ్ళీ బీజేపీ కనుక గెలిస్తే ఒకవేళ ఖచ్చితంగా ఈ ఈ రాజ్యాంగాన్ని మార్చేస్తే కుట్రల వాళ్ళు సెవెంటీ పర్సెంట్ సఫలీకృతం అయిపోయినారు, కేవలం ముప్పై శాతం మాత్రం మిగిలి ఉంది. ఈ ముప్పై శాతం మిగిలి ఉంది మనం కాపాడుకోవడానికి ఖచ్చితంగా అందరూ అందరం కలిసి ఒక ఒక ప్రజా జీవితం చేయాల్సిన అవసరం. ప్రజాస్వామ్య డెమోక్రసీలో మనం beyond the democracy, beyond the Indian constitution, you have to fight all together to to protect our constitution. Otherwise killed by the various names in the by the police station, police are goons of the B J P or the goons. ఒకవేళ కనుక మనం రాజ్యాంగాన్ని కాపాడుకోకపోతే ఇవాళ ఆదివాసీ చంపేసిండ్రు, రేపు ఎస్సీ చంపేస్తారు, ఆ తర్వాత బీసీ చంపేస్తారు, ఆ తర్వాత ముస్లిమ్స్ వాళ్ళు చంపేస్తారు. ఇక్కడ శవాల గుట్టలుగా మారుతుంది. మరో ఆఫ్ఘనిస్తాను, మరో ఇరాను, లేకపోతే మరో ఇంకొకటి ఇజ్రాయెల్గా మారే అవకాశం ఉన్నది దేశం, భారతదేశం. కాబట్టి ఆ దిశగా పోవద్దు అనుకున్నప్పుడు భారత రాజ్యాంగ సాక్షిగా, అంబేద్కర్ సాక్షిగా మనం అందరూ కూడా ఐక్యమత్యమైపోయి మీరు ఏ పార్టీలో ఉన్నప్పటికీ భారత రాజ్యాంగాన్ని కంపల్సరీ మీరు రక్షించాల్సిందిగా మీ అందరి మనవి చేస్తూ నా పేరు డాక్టర్ పబ్బతి శ్రీకృష్ణ, నేను మాలమహానాడు నేషనల్ ప్రెసిడెంట్ పనిచేస్తా ఉన్నాను. సంతోషం, ఈ రోజైనా ఇంతమంది గ్యాదర్ అయినరు, కానీ ఇంకా పెరగాల్సిన అవసరం ఉంది. ఈ ఈ అంశము గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఈ రాజ్యాంగాన్ని చంపేస్తున్నారు బీజేపీ అనేటువంటి వాదాన్ని మనం ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. చాలా మంది చదువులేని వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళకి చెప్పాల్సిందే. చదువుకున్నా కానీ అర్థం కాదు వానికి, ఉద్యోగస్తులు కూడా అర్థం కాదు రాజ్యాంగం అంటే ఏంటిదో. ఎప్పుడు అర్థమవుతుందంటే ఆయన ప్రమోషన్ రానప్పుడు, ట్రాన్స్ఫర్ కానప్పుడు, లేకపోతే ఆయన సస్పెండ్ అయినప్పుడు అప్పుడు గుర్తొస్తారు ఈ ఎస్సీ ఎస్టీ బీసీ ఉద్యోగస్తులకు. కాబట్టి ఇట్లాంటి అంశాలు మనం ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా మన ఇంట్లో పిల్లలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రతి ఇంటిలో ఉన్నటువంటి పిల్లలకు, ప్రతి స్కూల్లో కూడా ఇది ఈ తమిళనాడు తరహాలో భారత రాజ్యాంగం గురించి చెప్పాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రానికి నిజంగా రాజ్యాంగం మీద ప్రేమ ఉంటే రాహుల్ గాంధీ మరి గుర్తుపట్టుకొని తిరిగాడు కదా, మరి రాహుల్ గారు రేవంత్ రెడ్డికి ఏం చేయాల్సిన అవసరం ఉందంటే ఖచ్చితంగా ఈ రోజు నుంచి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి స్కూల్లో కూడా భారత రాజ్యాంగాన్ని బోధించాల్సిన అవసరం స్కూల్లో కాదు, స్కూల్లో కాదు, BTech, B Ed, M Ed, M Sc, P G పిల్లలు కూడా ఈ యొక్క భాగంగా ఉండాలి. దీని మీద ఒక ఎగ్జామ్ ఉండాలి. అట్లయితే తప్ప అట్లా అట్లయితే కంపల్సరీ వాడు చదువుతాడు. ఎగ్జామ్ కంపల్సరీ చదవాలా? చదువుతాడు. కాబట్టి పాఠ్యాంశంగా బోధించే అవకాశం కూడా ఈ ప్రభుత్వం చేయకపోతే రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డికి తేడా ఉందని మనం అనుకుంటాం. రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి ఒకటి ఒకటైతే మాత్రం ఖచ్చితంగా కంపల్సరీ ఈ భారత రాజ్యాంగాన్ని అన్ని ప్రభుత్వ పాఠశాలలో, ప్రైవేట్ పాఠశాలలు కంపల్సరీ చేయాల్సిందిగా మనం చేసుకుంటూ ముగిస్తున్నాను. జై భీమ్, జై ఇండియా, జోహర్ అంబేద్కర్.
బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్.
అమర్ అమర్.